అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. మీ అందరికీ తెలుసు నేను కొత్త స్టవ్ కొనుక్కున్నానని. ఈరోజు మా పాప చేత పాలు పొంగించుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పాపకి స్టవ్ అందదని మా అమ్మ ఎత్తుకొని పాల గిన్నె పెట్టించారు. ఇంటికి మహాలక్ష్మి ఆడపిల్లే కదా, అందుకనే మా పాప చేత గంధం పెట్టించుకుంటున్నాను స్టవ్కి. హీట్ని చూసి నా బంగారు తల్లి భయపడుతుంది కాలిద్దేమోనని. ఆడపిల్ల పుట్టడం శాపమైతే ఏం కాదు, దేవుడు ఇచ్చిన గొప్ప వరం అనుకోవాలి. కోట్లాది ఆస్తి ఉన్న, వందల మంది మగపిల్లలు ఉన్న ఇంటికి ఒక్క ఆడపిల్ల లేకపోతే ఆ ఇల్లు వేస్టే, నరకంతో సమానం. మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల ఇంట్లో తిరుగుతూ ఉంటేనే సుఖ సంతోషాలతో ఇల్లంతా కలకల్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న ఎత్తుకున్నారు. ఏం భయపడకుండా గంధం చేతులకు రాసుకొని స్టవ్కి ఎలా పెట్టిందో మీరే చూడండి. నేను ఇంట్లో ఏ కొత్త వస్తువు తెచ్చుకున్నా నా బంగారు తల్లి చేత ఇలా గంధం పెట్టించుకోవడం నాకు అలవాటు. మీరందరూ కూడా కొత్త స్టవ్ కొనుక్కుంటే పాలు పొంగించుకుంటారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. నాదైతే ఈ విధంగా పాలు పొంగించే ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పాపకి స్మాల్ గిఫ్ట్ కూడా ఇచ్చాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.